అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news ముఖ్యాంశాలకు వచ్చేసరికి మంథనిలో శాంతి భద్రతలను అదుపులో లేకుండా చేసి తద్వారా వచ్చే లబ్ధిని రాజకీయంగా వాడుకోవాలని పుట్టా మధు చూస్తున్నాడని నిన్న ఏదైతే మంథని నియోజకవర్గ వ్యాప్తంగా పుట్టా మధు దిష్టి బొమ్మలు, అదేవిధంగా పుట్టా మధు ఇంటిని ముట్టడి, అదే విధంగా పుట్టా మధు మాట్లాడిన మాటలకు యావత్ తెలంగాణ సమాజం సిగ్గుపడే విధంగా, అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టే విధంగా, ఇటేటు రా అంటే ఇల్లంతా నాదే అనే విధంగా, కన్న తల్లి పాలు దాగి మన చెప్పరాని విధంగా పుట్టా మధు వ్యవహార శైలి ఉందని, దానికి సంబంధించి కాటారం మండల కేంద్రంలో పుట్టా మధుపై మహిళలు ఆ నిన్న ధర్నా చేసి పుట్టా మధు దిష్టి బొమ్మను ఊరేగించి పుట్టా మధు దిష్టి బొమ్మను దానం చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. పుట్టా మధు వ్యవహార శైలి పుట్టా మధు వ్యవహార శైలి రోజు రోజుకి అతని మానసిక స్థితి బాగా లేదని, అతను చేసే పనుల వల్ల యావత్ తెలంగాణ సమాజం తలదించుకునే పరిస్థితి వచ్చిందని పుట్టా మధుకు
ఇంకొకసారి వాళ్ళ కుటుంబం కానీ, స్వర్గీయ శ్రీపాదరావు గారి గురించి కానీ, శ్రీధర్ బాబు గారి గురించి కానీ ఎక్కడ నువ్వు వాయిస్ ఇచ్చినా నిన్ను పండబెట్టి నీ నాలుక తెగ్గొస్తామని చెప్తా ఉన్నా. ఈ సభాముఖంగా అంబేద్కర్ సాక్షిగా విగ్రహాల మీద చేస్తాను, గంట విగ్రహాల జోలికి నువ్వు రా, బిడ్డ, నిన్ను రాళ్ళు బట్టి ఉరికేసుకుంటా జైలు కూడా కొట్టి చంపుతానని చెప్తున్నా. గారి గురించి కానీ, వారి కుటుంబం గురించి కానీ ఇదే చెప్తా ఉన్నా.
ఏదైతే పుట్టా మధుపై పుట్టా మధు మాట్లాడిన వ్యాఖ్యలపై ఈ ప్రాంతం కోసం అహర్నిశలు పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ప్రాణత్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీపాదరావు గారిపై నిన్ను రాజకీయ భిక్ష పెట్టి నీకు తెల్లబట్టలేసి నిన్ను కేరా ప్లాట్ఫామ్ గా ఉన్న నిన్ను తీసుకొచ్చి రాజకీయాల్లో ఒక ఉన్నత విలువలు నేర్పిన వ్యక్తిపై, మరణించిన వ్యక్తిపై నువ్వు మాట్లాడిన మాటలపై, వారి విగ్రహాల గురించి మాట్లాడిన మాటలపై కాటారం మండల కేంద్రంలో మహిళలు పెద్ద ఎత్తున పుట్టా మధు దిష్టి బొమ్మను దానం చేస్తూ పుట్టా మధుకు మాస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నువ్వు గనక ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే నీ నాలుక చీరేస్తాం, రాళ్లతో నిన్ను కొట్టి చంపుతాం, నీ అంత నీచుణ్ణి ఈ భూదేవి భరించకూడదు. గతంలో ఏదైతే రాక్షసులు ఉన్నారో ఆ రాక్షస జాతికి చెందినోడివి, ఆ రాక్షసుల వంట ఉన్నోడివి నువ్వు, అటువంటి ఓడివి అని నిన్న మహిళలు పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది. దానితో పాటుగా మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా మంథని నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద స్థాయిలో పుట్టా మధుపై ఆ విమర్శలు జరుగుతూ పెద్ద స్థాయిలో మంథని కాంగ్రెస్ శ్రేణులు పుట్టా మధును అడుగడుగున గెరావు చేస్తూ పుట్టా మధు ఈ ప్రప ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక నరహంతకుడని, పుట్టా మధు వ్యవహార శైలి, అతను టాబ్లెట్లు వేసుకుంటూ సైకోగా మారిండని, సిబిఐ ఎంట్రీ తోటి సైకోగా మారిన పుట్టా మధు ఏం మాట్లాడుతుండో తెలియడం లేదని నిన్న చెప్పడం జరిగింది. అయితే రెండో అంశానికి వచ్చేసరికి నిన్న సూర్యాపేట కలెక్టరేట్ లో జరిగిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో నిజమైన స్వపరిపాలన వైపు మా ప్రయాణాన్ని రూపొందించిన చారిత్రాత్మక పోరాటాలు మరియు త్యాగాలను ప్రతిబింబించే అవకాశాలను మాకు లభించింది అని మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న సూర్యాపేట కలెక్టరేట్ లో పతాకావిష్కరణ ఏదైతే ప్రజాపాలన దినోత్సవం సెప్టెంబర్ సెవెంటీన్ జరుపుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. నిన్న ఏదైతే సూర్యాపేట కలెక్టర్లు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు గారు గౌరవ వందనం చేస్తూ పతాకావిష్కరణ చేస్తూ స్వరాష్ట్ర ఆకాంక్ష ఏదైతే ఉందో విద్య, నిరుద్యోగం, అభివృద్ధి, సంక్షేమం వాటిని నెలకొల్పే దిశగా పనిచేస్తా అన్నామని, మా ప్రయాణం అంతా తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దడమే అని, తెలంగాణ రాష్ట్రంలో మానవ వనరుల అభివృద్ధిగా తయారు చేయాలని, తెలంగాణ రాష్ట్రాన్ని సంపన్న రాష్ట్రంగా తిరిగి పునర్జీవింపజేయాలని, ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డతో పాటు సమ సమానత్వంతో పాటు సాంఘిక అసమానతలను రూపుమాపి అభివృద్ధి వైపు పరుగులు తీయించాలని, నా నాడు ఏదైతే కేసీఆర్ నయా నజాం లాగా పరిపాలన చేసిండో దానికి పూర్తి స్థాయిలో విరుద్ధంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలను అందించే దిశగా పనిచేస్తా అన్నామని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఆ నిన్న హైదరాబాద్ గాంధీ భవన్ లో జరిగిన తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో T P C C general secretary Duddilla Srinubabu గారు పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు.
కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, జనరల్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ పిసిసిగా, ఒక నిబద్ధత కలిగిన నాయకునిగా పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని, పార్టీ ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలోని విభేదాలను పారదోలి ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు. అన్నదమ్ములిద్దరు మంథని నియోజకవర్గానికి శ్రీనుబాబు గారు, అదే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర స్థాయిక ఖాన్గా వెన్నెముకగా మంత్రి శ్రీధర్ బాబు గారు పనిచేస్తా ఉన్నారు. ఆ ఇక రెండో అంశం, ప్రజలే రాసుకున్న పోరాట చరిత్ర మనది. నిజాం నియంతృత్వంపై సామాన్యుడు సాధించిన విజయం. నాటి సాయుధ స్ఫూర్తితో నియంతృత్వ పాలన ఓడించి ప్రజాపాలన తెచ్చుకున్నాం. మా పాలనలో అహంకారపు ఆలోచనలు, బంధుప్రీతికి స్థానం లేదు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశ ప్రగతి గేమ్ చేంజర్ గా రాష్ట్రం పాత్ర. సీఎం రేవంత్ రెడ్డి. గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులు, పబ్లిక్ గార్డెన్ లో జాతీయ జెండా ఆవిష్కరించిన ముఖ్యమంత్రి. ఘనంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం. ప్రపంచ వేదికపై తెలంగాణ జెండా ఎగరాలన్నదే మా సంకల్పం. అందుకు నాలుగు కోట్ల ప్రజల ఆశీస్సులు కావాలి. ఏదైతే నిన్న ప్రజాపాలన దినోత్సవానికి సంబంధించి సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ అమరవీరులు గుర్తుగా ఏదైతే నాడు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో రగిలిన రజాకార్ల తరిమి కొట్టడం సర్దార్ వల్లభాయ్ పటేల్ తోటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సంస్థానం విలీనం. దీనికి కారణం ప్రజలు రాసుకున్న చరిత్ర, ఇది ప్రజా చరిత్ర అని ఆ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నాటి సాయుధ స్ఫూర్తితో, చాకలి ఐలమ్మ స్ఫూర్తితో నియంతృత్వ పాలన ఓడించి ప్రజాపాలన తెచ్చుకున్నామని చెప్తా ఉన్నారు. గన్ పార్క్ వద్ద అమరులకు నివాళులు అర్పించారు. ఆ మరో కొత్త చరిత్ర, ప్రపంచ వేదికపై తెలంగాణ జెండా ఎగరాలన్న కొత్త చరిత్ర రాయాలంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానికం సంకల్పించాలి. దానికి తగ్గట్టుగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్తా ఉంది. అహంకారపు ఆలోచనలు, బంధుప్రీతికి మా పాలనలో తావులేవు. కష్టమైన నష్టమైన ప్రజలతో పంచుకుంటామని ప్రజల ఆకాంక్షలు, ఆలోచనలే ప్రామాణికంగా నిర్ణయాలు తీసుకున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. దేశానికే దిక్సూచిలా తెలంగాణ విద్యా విధానం ఉండాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నామని, తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలపై తల్లిదండ్రులకు నమ్మకం కలిగించాలని, పేదరిక నిర్మూలనకు విద్య ఆయుధం, నైపుణ్యాలు పెంచితే విస్తృత ఉపాధి అవకాశాలు, సిలబస్ వనరులు సమీకరణ విధానం అమలుపై స్పష్టత అవసరమని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని పాఠశాలలను మౌలిక వసతుల కల్పనకు సంబంధించి దాదాపుగా యాభై కోట్ల రూపాయలను ఇప్పటికే రిలీజ్ చేసినట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. పెద్దపల్లి జిల్లాకు సంబంధించి అందుకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా పూర్తయినట్టుగా తెలుస్తా ఉంది. విద్యను ప్రామాణికంగా తీసుకొని పాఠశాలలను దేవాలయాలుగా తీర్చిదిద్ది మానవ వనరుల కేంద్రంగా తయారు చేసే ఆలోచన పెద్దపల్లి నుంచి మొదలుపెట్టినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఓకే.
ఆపరేషన్ పోలో తోటి ప్రజల తిరుగుబాటుతో నిజాం పరార్. ఆపరేషన్ పోలో దేశ చరిత్రలో ఒక గొప్ప అధ్యాయం. సర్దార్ పటేల్ ముందు ఓటమితో తలవంచిన నిజాం రాజు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. సెప్టెంబర్ పదిహేడు చరిత్రలో నిలిచిపోతుంది. ఆ తీన్మార్ మల్లన్న ఏదో పార్టీ పెట్టినట్టున్నాడు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తారా? కాంగ్రెస్ తో ఉన్న బంధం తెగిపోయినట్లేనా? నేను చెయ్యానని క్లియర్ గా చెప్తా ఉన్నాడు. ఆ రెండో అంశం, ఆత్మగౌరవం, వాటా అధికారమే నినాదం, ఎరుపు ఆకుపచ్చ పిడికిలితో జెండా పార్టీ పేరును ప్రకటించిన తీన్మార్ మల్లన్న బీసీల తలరాత మారే రోజు బీఫామ్లు అడుక్కునే పరిస్థితి ముగిసినట్టే. బీసీల హక్కులు రాజ్యాధికారం కోసం పార్టీ స్థాపన. హోటల్ ముందు ఆయన ఫ్లెక్సీలను చించేసిన దుండగులు. ప్లాన్ ఉంటదిలే తీన్మార్ మల్లన్న, ఆయనే తెంచుకుంటాడు, మళ్ళీ ఆయనే అడుగుతాడు. బీసీయూఎఫ్ పార్టీ ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి చేసిండు. ఇచ్చేందుకు మేము ఒప్పుకోలేదు. ఆయన కోసం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు పోస్టును క్రియేట్ చేశాం. మాకే మూడు నామాలు పెట్టారు. ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి బీసీఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య. మల్లన్న సరే, బీసీల కోసం కొట్లాడితే అందరం హర్షించడం, అందరం హర్షిస్తాం. కానీ నీకు ఇన్ని సంవత్సరాల కాలంలో నువ్వు చేసిన పోరాటానికి తెల్లబట్టలు ఎట్లా వచ్చినాయి తెలుసా? ఎమ్మెల్సీకి ఎట్లయినా తెలుసా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి ఉంది దాని వెనుక. నువ్వు అంటే కాంగ్రెస్ పార్టీ నేను లేపినా అని నువ్వు అంటావు. కాంగ్రెస్ పార్టీ గెలుపుల నీ పాత్ర ఎట్లయితే ఉందో, నీ గెలుపుల కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పాత్ర అందకు పది రెట్లు ఉన్నది. అది మర్చిపోవద్దు. నోరు కొంచెం చూసి మాట్లాడాలి. ఓకే. ఈ మధ్య కేరళలో ఒక వింత అమీబా తయారైంది. ఏదైతే వాటర్ లో ఒక అమీబా ఉంటుంది, అది కంప్లీట్ గా మెదడును తింటుంది. దానివల్ల కేరళలో ఇప్పటికే పద్దెనిమిది మంది మరణించినట్టుగా సమాచారం ఉంది. దాంతో పాటుగా దాంతో పాటుగా ఏదో ఒక స్విమ్మింగ్ పూల్, కేరళలో ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ లో అమీబా ప్రవేశించినట్టు ఆ లోకల్ వార్తలు చూస్తే మనం దాంట్లో ఆ దానికి అనుమానం వచ్చి ఆ స్విమ్మింగ్ పూల్ ను మూసేసినట్టు అధికారులు కూడా మూసేసినట్టు తెలుస్తా ఉంది. శాంపిల్ సేకరిస్తే ఆ అమీబా పూర్తిగా పాదరసం లాగా, పూర్తిగా నీళ్ళల్లో పాదరసం లాగా ఉండి మనిషి మెదడును తింటుంది. వాటర్లోకి వెళ్ళినప్పుడు మనిషి మెదడును తింటుంది. అమీబా గనక నదుల్లోకి వెళ్ళినా, సముద్రాల్లోకి వచ్చినా ఆ మనిషి ప్రాణాలకు మనిషి మనుగడ పూర్తిగా దూరం అయ్యే పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఈ ఏడాది అరవై ఒక్క మందికి సోకిన వ్యాధి. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతి. ఆ రాష్ట్రం ఆరోగ్య సవాళ్లను ఎదుర్కొంటుంది. ఆరోగ్య మంత్రి వీణా జార్జ్. ఇక రెండో అంశం.
సంక్షేమమే ఎజెండా, ప్రపంచంతో పోటీ పడేలా తీర్చి తెలంగాణను తీర్చిదిద్దుతాం. అహంకారం, బంధుప్రీతికి మా పాలనలో తావులేదు సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా జలాల కోసం న్యాయ పోరాటం, సన్న బియ్యం ఇస్తున్న ఏకైక రాష్ట్రం మనదే. త్వరలో మరిన్ని మహిళా మార్కులు, ఇరవై నెలల్లో అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. గేట్ వే ఆఫ్ వరల్డ్ గా హైదరాబాద్ ను తీర్చిదిద్దుతున్నాం. గంజాయి, డ్రగ్స్ దందాలు ఎంత పెద్ద వాళ్ళు ఉన్న వదలం. ఫామ్ హౌస్ లో దాక్కున్నా బొక్కలో దాక్కున్నా కటకటాల పాలే. మూసీ రివర్ ఫ్రంట్ తో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తాం. భవిష్యత్తులో ఎక్స్ప్రెస్ గ్రీన్ ఫీల్డ్ హైవేలతో పాటు బుల్లెట్ ట్రైన్ వస్తుందని వెల్లడి. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ జెండా ఆవిష్కరణ. విద్యారంగాన్ని మార్చేద్దాం, దేశానికి దిక్సూచిలా తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ తెస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏందా టిల్లు, ఇటు డీజే టిల్లు. టిల్లు ఏం చెప్తాను తమ్మి? కేటీ రామారావు మార్కెటింగ్ చేసుకోలేకనే ఓడిపోయినాం, పదేళ్ళలో మస్తు పనులు చేస్తాం. వాస్తవం, టిల్లు చెప్పేది వాస్తవం. మార్కెటింగ్ చేసుకోలే. రకుల్ ప్రీతి సింగ్ ను అంబాసిడర్ చేసినావు, సమంతను అంబాసిడర్ చేసినావు. సమంతను తెలంగాణ చేనేత వస్తువులు అంబాసిడర్ చేస్తే ఆయన నాగ చైతన్య తోటి సంసారం కథమైంది, నీ ఫోన్ ట్యాపింగ్ తోటి ఆ నాగ చైతన్య ఫ్యామిలీ కథమైంది, మళ్ళీ ఇంకోళ్ళతోటి పోతా ఉంది. రకుల్ ప్రీతి సింగ్ చేస్తే కడకడ కడకడ ఏడ్చుకుంటే కథం, బాలీవుడ్ పోయింది, సినీ ఫీల్డ్ నాశ అయింది. ఎంతో మంది ఆడపిల్లల జీవితాలను డ్రగ్గు, పబ్బు, క్లబ్బు కల్చర్ తోటి సర్వనాశనం చేసినావు ఫోన్ ట్యాపింగ్ తోటి. ఇంకేం మార్కెటింగ్ చేసుకుంటావు? నీ మొహం మార్కెటింగ్ చేసుకుంటావా? ఇల్లు నీ మొహం ఇట్లా చేసుకుంటావా? ఏం మార్కెటింగ్ చేసుకుంటావు? డ్రగ్స్ శాంపిల్స్ ఇయ్యి అని వైట్ ఛాలెంజ్ పెడితే హైకోర్టు నా ఇంటికి ఇవ్వంటారా, నా గోల్డ్ వీకు అంటారని నేను బోన్ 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 అని నీ ఫామ్ హౌస్ మీద డ్రోన్ అయితే వేస్తే అబ్బా బాబా అని అన్నాను. ప్రతిదీ కోర్టులను అడ్డం పెట్టుకుని సంక నాకే పనులు చేసే నువ్వు ఖమ్మం వరదల ఏడున్నావు తమ్మి, ఖమ్మం వరదల ఏడున్నావు నువ్వు మార్కెటింగ్ ఎట్లా చేస్తావు? సినీ హీరోయిన్లతోటి లేకపోతే బాగా పైసలుండి బలిసిన వాళ్ళతోటి దిగుతే మార్కెటింగా? పేద బడుగు బలహీన వర్గాలతోటి ఉండి వారి కష్టాల్లో పాలు పంచుకుంటే మార్కెటింగ్ చేసుకున్నట్టు. అప్పుడు నువ్వు మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలే నిన్ను మార్కెటింగ్ చేస్తారు. మూల సూత్రం మర్చిపోయి గాల్లో ఎగురితే తగిన శాస్తి ప్రజలు చెప్తారు. డబ్బులు ఎప్పుడూ రాజకీయాలు శాసించాయి, కొద్దిమేర శాసిస్తే కావచ్చు, మీ దగ్గర లక్షల కోట్లు ఉన్నాయంటారు. ఆ డబ్బు రాజకీయాలను ప్రభావితం చేస్తుంది కొద్దిమేర, కానీ అంతిమ నిర్ణేతలు అంతిమ విజయాన్ని సూచించాలంటే ప్రజలే. రైట్ తమ్మి, నీకు ఎక్కువ చెప్పినా వేస్టే. కానీ ఈవీఎంలతో పాటు అభ్యర్థుల కలర్ ఫోటోలు ఓటర్లు ఈజీగా గుర్తించేలా ఈసీ కొత్త లైన్స్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నుంచి అమలు. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్లకు లెటర్లు. Very good. ఎట్టకేలకు ఈసీలో మార్పు తెప్పించిండు రాహుల్ గాంధీ పోరాటమే ఇది కూడా. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక్క మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని. ఇంకొక మాట, మంథని నియోజకవర్గంలో జరుగుతున్న దమనకాండపై, మంథని నియోజకవర్గంలో శాంతి భద్రతలను అశాంతి వైపు తీసుకెళ్లి తద్వారా వచ్చే రాజకీయ లబ్ధిని పొందాలనుకుంటున్న పుట్టా మధు అండ్ బ్యాచ్ కి మంథనిలో మానవతావాదం మంట కలిసిపోతా ఉంది. హత్యలు చేసి మారణ హోమం సృష్టించి రక్తంతో ఉన్నటువంటి చేతులతో నీలాంటి నీచుడు పుట్టా మధు లాంటి నీచుడు అంబేద్కర్ ను ముట్టుకుంటే అంతకన్నా మహాపాపం ఇంకోటి ఉండదు. మహిళలే నిన్ను రాళ్లతో కొట్టే రోజు వస్తుందని నిన్న కాటారంలో చెప్పడం జరిగింది. మరొక మాట చెప్తా ఉన్నా, శవాల పునాదుల మీద ఉన్నటువంటి పార్టీలో ఉండి మొత్తం పెత్తందారి వ్యవస్థ చేతులు నాకుతూ దొర దొర మోచేతి చేతులు నాకుతూ ఇవాళ బీసీ వాదం గురించి మాట్లాడే ముందు నువ్వు ముందుగా నీ దొర పాలనలో ఉన్న బీఆర్ఎస్ నుంచి బయటికి రా. నిజంగానే నువ్వు అంబేద్కర్ బిడ్డవైతే దొరల కింద ఎందుకు పనిచేస్తా ఉన్నావు? మంథనిలోని రాజకీయ లబ్ధి కోసం వాస్తవ పరిస్థితి ఏంటంటే వామన్ రావు దంపతుల హత్యా కేసులో ఏదైతే సిబిఐ ఎంట్రీ అవుడుతోటి మంథని రామగు రామగిరి నియోజక మండలాల్లో సంబంధించి సిబిఐ దానికి సంబంధించిన ఫైల్స్ ను రికవరీ చేసింది. దాంట్లో కొత్తగా ఛార్జ్ షీట్ కు సంబంధించి ఎవరెవరిని విచారించాలి, తొమ్మిది వందల ముప్పై ఏడు రోజుల పాటు జరిగిన విచారణలో వెయ్యి యాభై ఏడు మందిని విచారించిన క్రమంలో మళ్ళీ తిరిగి కొత్తగా విచారించే అవకాశం వచ్చింది. దానికి సంబంధించి అడుగులు పడుతున్న తరుణంలో మానసికంగా ఆందోళన ఉన్నటువంటి పుట్టా మధు తన మానసిక ఆందోళన మెరుగుపరచుకోవడానికి సైకియాట్రిస్టును కలిసినట్టు, సైకియాట్రిస్టును కలిసిన తర్వాత వాడుతున్న టాబ్లెట్ల ప్రభావమే పుట్టా మధు అసహనానికి గురవుతూ తద్వారా మంథని నియోజకవర్గంలో అశాంతి ప్రేరేపించి తద్వారా వచ్చే మంటలతో చలిగాచుకోవాలన్న ఆలోచన చేస్తా ఉన్నాడు పుట్టా మధు. మనుషుల్ని ప్రేమించలేని నువ్వు, మనిషిని సాటి మనిషిని మనిషిగా చూడలేని నువ్వు, ఇంత పెద్ద అఖండ భారతదేశంలో కులాల మధ్య చిచ్చు పెట్టి ఒకే కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడే నువ్వు, మానవతా విలువలు మర్చిపోయిన నువ్వు మహనీయుల విగ్రహాలు ముట్టుకునే అర్హుడివి కాదు. నీలి రంగు బట్టలు వేసుకున్నంత మాత్రాన అంబేద్కర్ భావజాలం రాదు అని మరొక మారు మన ఛానల్ ద్వారా తెలుపుతూ మంథని నియోజకవర్గ ప్రజలు శాంతియుత వాతావరణంలో ఉండండి. నాయకుడు చెప్పినంత మాత్రాన పుట్టా మధు తన స్వలాభం కోసం మంథని నియోజకవర్గంలో రౌడీయిజాన్ని పెంపొందిస్తా ఉన్నాడు. దానికి దూరంగా ఉండాలని ఆలోచన చేయాలని మరొక మారు చెప్తూ thank you, thank you, thank you.